మొన్న మాట్లాడుకున్నాం, ప్రభుత్వ పెద్దలు చెప్పిన ఒక యువ ఐఏఎస్ అధికారి అక్రమ కాంట్రాక్టులు అటువంటి వాటి మీద నేను సంతకం పెట్టను అని చెప్పి ఖరాఖండిగా చెబితే చివరికి ఐఏఎస్ సంతకం పెట్టాల్సిన చోట మరో కింది స్థాయి వాళ్ళతో సంతకాలు పెట్టించుకునే కార్యక్రమాన్ని మామ అనిపించేశారు అని. అయితే ఆ తర్వాత ఆయన మీద ఇమ్మీడియట్గా ఓటు వేటు వేయడం వెనక, జీఏడీకి అటాచ్ చేసేయడం వెనక మరో కారణం ఉంది అంటూ ఈరోజు మరో సంచలనమైన కథనం వచ్చింది. అధికార దుర్వినియోగ సిఫార్సులకు సహకరించలేదనే ఐఏఎస్పై వేటు. చికిత్సల్లో అక్రమాలకు పాల్పడిన ప్రముఖ ఆసుపత్రికి గత ప్రభుత్వంలో ఇరవై కోట్ల మేర పెనాల్టీ విధించారట. దానిని మాఫీ చేయాలని పెద్దబాబును ఆశ్రయించిన ఆసుపత్రి యాజమాన్యం యాజమాన్యం వినతిపై పెద్దబాబు కార్యాలయం నుంచి సిఫారసు. అయినా పెనాల్టీ మాఫీకి ససేమిరా అన్న యువ ఐఏఎస్. రాష్ట్రాన్ని ఏలుతున్న తమతో పాటు టీడీపీ కూటమి ప్రజాప్రతినిధుల అడ్డగోలు సిఫార్సులను కనీసం పరిగణలోకి కూడా తీసుకోవడం లేదు అనే యువ ఐఏఎస్పై పెద్దబాబు, చిన్నబాబు చాలా రోజులుగా కస్సుబుస్సులాడుతున్నట్టు తెలుస్తుంది. అందుకే ఆయనకు ఎక్కడా పోస్టింగ్ ఇవ్వలేదని సమాచారం. శభాష్, ఇవ్వకపోతే నీ ఐఏఎస్ ఏం పోదు కదా సార్, ఉండనియండి కొన్ని రోజులు, నష్టమే ఉంది, ప్రశాంతంగా ఉండండి, ఇష్టమైన కూర అన్నం వండుకొని తినండి, అది అడ్డమైన తప్పులు చేసే బదులు. అడ్డగోలు దోపిడీ అగ్రిమెంట్పై సంతకం పెట్టకపోవడమే కాక పెద్దబాబు చెప్పిన సిఫార్సులు సైతం నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయంటూ వాటిని నిర్ద్వందంగా ఆయన తిరస్కరించారు. ఆ సిఫార్సులకు ఆమోదం తెలపాలని ఎంత ఒత్తిడి చేసినా తలొగ్గకపోవడంతో సెలవుపై వెళ్ళిన ఆయన తిరిగి వచ్చాక జీఏడీకి అటాచ్ చేశారు. ఈ నేపథ్యంలో యువ ఐఏఎస్ అధికారి పెద్దల ఆగ్రహానికి గురి కావడానికి గల కారణాలు మరికొన్ని. క్యాన్సర్ వైద్యానికి విశాఖ, గుంటూరులో పేరుగాంచిన ఓ ప్రముఖ ప్రైవేట్ ఆసుపత్రి అట. క్యాన్సర్ వైద్యానికి విశాఖ, గుంటూరులో పేరుగాంచిన ఓ ప్రముఖ ప్రైవేట్ ఆసుపత్రి అక్రమాలకు పాల్పడింది. వీటిపై విచారణ జరిపిన గత ప్రభుత్వం యాజమాన్యానికి ఇరవై కోట్ల మేర పెనాల్టీ విధించింది. అయితే గత ఏడాది టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చి రావడంతోనే తమకు విధించిన పెనాల్టీ మాఫీ చేయాలంటూ పెద్దబాబుతో సదరు ఆసుపత్రి యాజమాన్యం మంతనాలు జరిపింది. అదేవిధంగా హైదరాబాదులోని తమ ఆసుపత్రిలో ఏపీ ప్రభుత్వ పథకం కింద సేవలకు అనుమతులు ఇవ్వాలని అభ్యర్థించింది. ఈ క్రమంలో యాజమాన్యం యొక్క వినతిని అమలు చేయాలని పెద్దబాబు యువ ఐఏఎస్ విభాగానికి ఆ ఫైలును పంపారు.
పెనాల్టీకి గల కారణాలపై ఆరా తీశాక ఇవి మాఫీ చేయడానికి వీలు పడదని, పైగా సదరు ఆసుపత్రి పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడిందని పెదబాబు కార్యాలయానికి యువ అధికారి విస్పష్టంగా చెప్పారు. తోపు సార్ మీరు. వాస్తవానికి మిమ్మల్ని చూస్తూనే ఒక పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంటుంది ఈ అతన్ని చూస్తుంటేనే. నిజంగానే ఇంతకుముందు కూడా అంత అనకాపల్లి జిల్లా కలెక్టర్గా ఇంతకుముందు చేసినప్పుడు కూడా కొన్ని కొన్ని పనులు ఇంట్రెస్టింగ్ లేండి. కానీ పెదబాబు చెప్పినందున ఎలాగోలా పని కానిచ్చేయాలని పై అధికారులు ఆదేశించారు. అయినా కూడా యువ అధికారి ససేమిరా అనేశారు. పైనుంచి ఒత్తిడి పెరిగిపోయింది, అయినా నేను సంతకం పెట్టనంటే పెట్టను అంటూ ఆయన తలొగ్గలేదు. మరొకవైపు ఏపీలో అక్రమాలకు పాల్పడిన వారికి మరో ఆసుపత్రికి అనుమతులు ఇవ్వడం కూడా కుదరదని ఈ అభ్యర్థనను సైతం పరిగణలోకి తీసుకోలే. పెనాల్టీ ఎత్తేయలేకపోతే ఎత్తేయకపోతేవి మరో ఆసుపత్రిలో సేవలకు అలో చేయండి, ఆ ఫైల్ అయినా క్లియర్ చేయమన్నారట. అక్రమాలు చేసిన వాళ్ళకి ఇంకొక దగ్గర అవకాశం ఏంది ఇచ్చేది, ఇవ్వను అన్నాడట. అలాగే కర్నూలు నగరంలోని మరో ఆసుపత్రిలో కూడా గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడినట్లు తేలింది. పక్షవాత రోగులకు చికిత్స అందించినట్లు తప్పుడు నివేదికలతో కోట్లల్లో ప్రజాధనాన్ని యాజమాన్యం కొల్లగొట్టింది. దీంతో ఆసుపత్రికి పెనాల్టీ వేయడంతో పాటు పథకం కింద వచ్చే పథకం కింద చికిత్సలకు కూడా అనుమతులు రద్దు చేసేశారు. అయితే బాబు గద్దెనెక్కిన వెంటనే ఆ జిల్లా మంత్రి సదరు ఆసుపత్రికి తిరిగి అనుమతులు ఇవ్వాలని సిఫారసు చేసినట్లు వెల్లడైంది. ఇందుకు కూడా యువ ఐఏఎస్ ససేమిరా ఒప్పుకోలేదు. ఇలా పైనుంచి ఏ పని చేయమన్నా నిబంధనలకు లోబడి ఉంటేనే చేస్తానని, లేదంటే కుదరదని యువ ఐఏఎస్ భీష్మించుకు కూర్చోవడంతో పెదబాబు చిన్నబాబుకు చిన్నబాబులతో పాటు మిగిలిన అమాత్యులకి మింగుడు పడలేదు. దీంతో ఈయన బాధ్యతలు చేపట్టిన నెల రెండు నెలలకే బదిలీలు చేసేస్తామని లీకులు వదిలారు. ఈ నేపథ్యంలో సంస్థలో పనిచేసే మంత్రుల తాలూకా అధికారులు సైతం బాస్ బదిలీ అవుతున్నారని, అనుకూలమైన ఐఏఎస్ వస్తారని ప్రచారం చేశారు. కానీ ఈ స్థానంపై మక్కువ లేని యువ ఐఏఎస్ సైతం ఏ క్షణమైనా వెళ్ళిపోవడానికైనా నేను సిద్ధమే, కానీ ఈ అక్రమాలపైన మాత్రం సంతకం పెట్టనంటే పెట్టనని ఆయన కూడా రెడీ అయ్యే కూర్చున్నారట. అన్నీ సర్దుకొని ఎప్పుడు పంపిస్తారో పంపించేయండి అని. నిజంగానే తోపు సార్, మీలాంటి వాళ్ళు ఉండాలి.